హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel All Round Clock. ఇవాల్టి వీడియోలో 10 నిమిషాలలో లెమన్ రైస్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. మీరు ముందుగా ఉడికించిన అన్నం కలిగి ఉంటే అద్భుతంగా రుచికరమైన రీఫ్రెష్ లెమన్ రైస్ తయారు చేయడం చాలా వేగంగా ఉంటుంది. అన్నం రెడీగా ఉన్నట్లయితే ఈజీగా మనము లెమన్ రైస్ అయితే ఒక 10 నిమిషాల్లో ప్రిపేర్ చేసుకోవచ్చు. అయితే గొప్ప ప్రామాణికమైన భారతీయ రుచులలో మిమ్మల్ని ఆశ్చర్యపరుస్తుంది ఈ లెమన్ రైస్. ఈ లెమన్ రైస్ ప్రిపేర్ చేసుకోవడం కోసం నేనైతే కొద్దిగా ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ వేడవ్వగానే పోపు దినుసులు, ఆవాలు, జీలకర్ర, ఉద్దిపప్పు, పచ్చిశనగపప్పు, కొద్దిగా ఇంగువ కూడా వేసుకొని మిక్స్ చేసుకుంటున్నాను. ఈ మూడు కూడా కొద్దిగా బాగా ఫ్రై అవ్వాలి. బాగా కొద్దిగా ఫ్రై అయితే క్రిస్పీగా ఉంటాయి మనకి ఉద్దిపప్పు, పచ్చిశనగపప్పు. భారతదేశంలో అత్యంత ప్రసిద్ధి చెందిన రైస్ అంటే మనం ఫస్టే చెప్పేయచ్చు లెమన్ రైస్, నిమ్మకాయ పులిహోర అనేసి. చాలా ఈజీగా చేసుకోవచ్చు కాబట్టి ఇది చాలా రకాలుగా మనము పులిహోర అనుకోవచ్చు, చిత్రాన్నం అనుకోవచ్చు, లెమన్ రైస్ ఇలా ఎన్నో రకాలుగా మనము దీనిని పేర్లతో పిలుచుకోవచ్చు. ఎక్కువగా కన్నడలో అయితే చిత్రాన్న అని, తెలుగులో అయితే నిమ్మకాయ పులిహోర అని కూడా అంటారు. ఈ పులిహోరని ఎన్నో రకాలుగా మనము ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇప్పుడు అలాగే ఇప్పుడు కరివేపాకు కూడా వేసుకుందాము. అలాగే కట్ చేసుకున్న పచ్చిమిర్చి ముక్కలు కూడా ఇందులోకి వేసుకొని బాగా ఫ్రై అయ్యే వరకు కలుపుకోవాలి. పచ్చిమిర్చి వేసామంటే ఎన్హాన్స్ టేస్ట్ అయితే వస్తుందండి. ఎంతో సింపుల్గా ఈజీగా అయితే ఈ నిమ్మకాయ చిత్రాన్నం అయితే మనము ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇప్పుడు వీటన్నింటినీ వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇప్పుడైతే పచ్చిమిర్చి మేము వాడము అనే వాళ్ళైతే ఎండుమిర్చి కూడా వేసుకోవచ్చు దానికి రీప్లేస్మెంట్గా. ఇప్పుడు వేసుకొని బాగా ఫ్రై అవ్వగానే కట్ చేసుకున్న ఆనియన్స్, ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. ఎక్కువగా మనం లెమన్ రైస్ దక్షిణ భారతీయ ఇళ్లలో చాలా ప్రధానమైనది. ఆవాలు, పచ్చెనగపప్పు, ఉద్దిపప్పు, పచ్చిమిరపకాయలు, అలాగే నిమ్మకాయ రసంతో చాలా చక్కగా చేసుకోవచ్చండి ఈ లెమన్ రైస్ అయితే. ఇప్పుడు లెమన్స్ తీసుకొని మనము నిమ్మరసాన్ని సపరేట్ చేసుకొని పక్కన పెట్టుకుందాము. నిమ్మరసం 4 నిమ్మకాయలు అయితే తీసుకున్నానండి నేనైతే. నిమ్మరసం ఎంతో ఆరోగ్యానికి మంచిది. లెమన్ రైస్ కూడా ఇలా ప్రిపేర్ చేసామంటే మనకి లంచ్ బాక్స్కి చాలా చక్కటి రెసిపీ అని చెప్పవచ్చు.
ఈ లెమన్ రైస్ అయితే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి, లంచ్ బాక్స్కి కూడా చాలా సౌకర్యవంతంగా ఉండే ఆహారం అని చెప్పవచ్చు. ఎక్కువగా లెమన్ రైస్ని తాజా నిమ్మరసం యొక్క సున్నితమైన రుచిని కలిగి ఉంటుంది కాబట్టి ఎక్కువగా మనము లెమన్ రైస్ని పండుగల్లో, ఫంక్షన్లలో, ప్రసాదాల్లో కానీ ఎక్కువగా చేసుకుంటూ ఉంటాము. ఎంతో ఈజీగా ఉంటుంది, అలాగే టేస్టీగా ఉంటుంది అని. ఇప్పుడైతే నేను ఈ లెమన్ రైస్లోకి పసుపును యాడ్ చేస్తున్నాను. పసుపే ఇంపార్టెంట్ ఇంగ్రీడియంట్ చెప్పవచ్చు. లెమన్ రైస్ కావచ్చు, చిత్రాన్నం కావచ్చు. ఇది కూడా వేసుకొని బాగా కలుపుకున్న తర్వాత పచ్చి కొబ్బరి తురుముని కూడా వేసుకుంటున్నాను. పచ్చి కొబ్బరి తురుము వేసుకున్నామంటే మనకైతే మంచి టేస్ట్ వస్తుందండి. తర్వాత బాగా కలుపుకొని పచ్చి కొబ్బరి మనము కొద్దిగా ఫ్రై చేసామంటే మనకి బాగా ఫ్రై అయిందంటే ఈవినింగ్ వరకు కూడా ఉంటుంది ఈ లెమన్ రైస్. ఇప్పుడు నెక్స్ట్ ఇంకా ఏముందంటే లెమన్ రైస్కి లెమన్ చాలా ఇంపార్టెంట్ కదా. నిమ్మరసాన్ని యాడ్ చేసుకుందాము. నిమ్మరసం యాడ్ చేసుకుని బాగా కలుపుకుందాము. ఇలా కలుపుకున్నామంటే మనకి రుచికి తగినంత ఉప్పును కూడా వేసుకొని కలుపుకున్నామంటే ఇంకా లెమన్ రైస్ రెడీ అయిపోయింది. మన ఇంటికి ఎవరైనా బంధువులు వచ్చినా కూడా ఈజీగా ఇన్స్టెంట్గా మనం నిమ్మకాయలు ఒకటి ఉంటే చాలు, ఈ నిమ్మరసాన్ని అయితే ఇలా వేసుకుని లెమన్ రైస్ అయితే చేసుకోవచ్చు. మీరు కొత్త వ్యక్తి అయితే మరియు మీకోసం ఉడికించాలని ఇష్టపడితే ప్రారంభించడానికి ఇది ఉత్తమమైన భారతీయ వంటకాల్లో ఒకటి. మీకు కావాల్సిందల్లా అన్నం ఉడికించి రెడీగా ఉంటే ఈ రెండింటిని కాస్త తాజా పిండిన నిమ్మరసంతో కలిపి కొద్దిసేపట్లో ఇంట్లో తాజా ఆహారాన్ని తయారు చేసుకోవచ్చు. లెమన్ రైస్ దానంతట అదే రుచిగా ఉంటుంది కాబట్టి మనకి పక్కన సైడ్ డిష్ ఏమన్నా కావాలి అనేది కూడా అవసరం లేదు. దీనిని ఎక్కువగా భారతీయులు పెరుగు, ఊరగాయ, చట్నీ, సలాడ్ లేదా కోసంబరితో ఇష్టపడి తింటుంటారు. పండుగల సమయాలలో, సందర్భాలలో మేము ఎక్కువగా ఈ మసాలా వడ జత చిత్రాన్నం మసాలా వడ జతకి పాపడ్ లేక పకోడా వంటి కొన్ని వేయించిన స్నాక్స్తో తీసుకుంటూ ఉంటాము. మీరు కూడా ఇలానే చేస్తారా ఈ లెమన్ రైస్? ఈ లెమన్ రైస్ వీడియో మీకు కూడా నచ్చింది అనుకుంటున్నాను. మీకు కూడా నచ్చినట్లయితే కమెంట్ ద్వారా తెలియచేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Take care. Bye.